గవర్నర్ కోటాలో ఉన్న ఎమ్మెల్సీల ఎంపికపై తెలంగాణలో ఒక చర్చ నడుస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో కోటాలో ఉన్న mlc పదవులకు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ లభించినట్లుగా మనకు సమాచారం అందింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి రెండు mlc ఖాళీలుండే, ఎమ్మెల్సీల ఖాళీలుండే, ఎమ్మెల్సీల ఖాళీలకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తన ప్రతిపాదనలు రాష్ట్ర గవర్నర్ తమిళసై సౌందరరాజన్కు పంపించడం జరిగింది. పంపించిన నేపథ్యంలో ఇప్పటికే అది హైకోర్టులో కేసు ఉండడం మూలాన దాన్ని పెండింగ్లో పెట్టినట్టుగా ప్రకటన చేశారు. అయితే ఈ నేపథ్యంలో మరి ఏం జరిగింది అని అంటే ఈ నెల 24న హైకోర్టులో మా విచారణ ఉన్న నేపథ్యంలో దాన్ని పక్కన పెడుతున్నామని చెప్పేసి చెప్పిన నేపథ్యం ఉంది. కాబట్టి అది ఒక కొలికి వచ్చిన తర్వాతనే గవర్నర్ కోటాలో ఉన్న ఎమ్మెల్సీలను భర్తీ చేస్తామని చెప్పేసి గవర్నర్ తమిళసై ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలో మరి ఏం జరిగింది అనంటే దానిపైన విచారణ జరిపిన హైకోర్టుకు సంబంధించిన న్యాయమూర్తులు విచారణ జరిపి దాన్ని తదుపరి వచ్చే నెల 8కి వాయిదా వేస్తున్నట్లు ప్రకటించడమే కాకుండా మరి దానిపైన ఏం జరిగింది అనేది చూసుకుంటే ఒకసారి చూద్దాం. ఆ రెండు ఎమ్మెల్సీల పోస్టులకు సంబంధించి గతంలోనే గత ప్రభుత్వం సెప్టెంబర్ 2023 19న అప్పటి ప్రభుత్వం ఇద్దరి పేర్లను దాసోజు శ్రవణ్ కుమార్, కుర్రా సత్యనారాయణ పేర్లను సూచిస్తూ పంపడం జరిగింది. పంపించిన నేపథ్యంలో రాష్ట్ర గవర్నర్ తమిళసై అది ఇద్దరి లిస్టును, ఇద్దరి ఎంపికను పక్కన పెట్టేసి దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కుర్రా సత్యనారాయణ, దాసోజు శ్రవణ్ కుమార్ బీఆర్ఎస్ నాయకులు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈ నెల 24న విచారణ కూడా జరిగింది. విచారణ జరిగిన నేపథ్యంలో దాన్ని మళ్ళీ 8వ తారీఖు నాడు వాయిదా వేయడం జరిగింది. ఈ క్రమంలో ప్రభుత్వం మారడంతోనే congress ప్రభుత్వం రాగానే ఈ mlc గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి వీటిని ఎట్టకేలకు భర్తీ చేయాలని చెప్పేసి రెండు పేర్లను ప్రతిపాదించి పంపించడం జరిగింది. ఆ ప్రతిపాదించిన నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే బీఆర్ఎస్ నాయకులు కుర్రా సత్యనారాయణ, దాసోజు శ్రవణ్ కుమార్లు దాన్ని ఎట్టకేలకు దాన్ని నియామకాలు చేపట్టకుండా స్టే ఇవ్వాలని చెప్పేసి కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో హైకోర్టు గవర్నర్కు ఎలాంటి సూచనలు చేయలేమని చెప్పేసి హైకోర్టు స్టే ఇవ్వలేమని చెప్పేసి నిరాకరించడమే కాకుండా నిరాకరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అంటే స్టేకు నిరాకరించిన నేపథ్యంలో ఇప్పుడు గవర్నర్ కోటాలో ఉన్న mlc భర్తీకి కూడా గ్రీన్ సిగ్నల్ లభించినట్టు అయిందని చెప్పేసి చెప్పవచ్చు. ఈ క్రమంలో మరి ఏం జరిగింది అని అంటే మరి గవర్నర్ కోటాలో మరి ఎవరెవరిని ఎమ్మెల్సీలుగా నియమించారని చెప్పేసి చూస్తే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇద్దరి పేర్లను సూచించడం జరిగింది. ఆ ఇద్దరి పేర్లలో ప్రొఫెసర్ కోదండరాం, తెలంగాణ ఉద్యమ కాలంలో జేఏసీ చైర్మన్ గా ఉన్న ప్రొఫెసర్ కోదండరాం, ఇప్పుడు తెలంగాణ జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం పేరుతో పాటు ఉర్దూ పత్రిక సియాసత్ ఎడిటర్ అమీర్ అలీ ఖాన్ పేరును ఎంపిక చేయడం జరిగింది. ఈ ఇద్దరి పేర్లను పంపించడంతో గవర్నర్ కూడా ఆమోద ముద్ర వేసినట్టుగా తెలుస్తున్నది. అయితే గవర్నర్ ఆమోద ముద్ర వేయడమే కాకుండా ఈ ఇద్దరిని ఎంపిక చేసినట్లుగా ప్రకటించినట్లుగా తెలుస్తున్నది. అయితే ఇది లైన్ క్లియర్ కావడంతో గవర్నర్ కోటాలో ఏదైతే ఎంపిక భర్తీకి మేము స్టే ఇవ్వలేము అని చెప్పేసి హైకోర్టు చెప్పిన నేపథ్యంలో గవర్నర్కు అధికారాలు ఉంటాయి కాబట్టి గవర్నర్కు మేము సూచించలేమని చెప్పేసి స్టేకు నిరాకరించిన నేపథ్యంలో ప్రొఫెసర్ కోదండరామ్కు mlc, తర్వాత సియాసత్ ఎడిటర్ అమీర్ అలీ ఖాన్కు ఎమ్మెల్సీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు రాజ్భవన్ కూడా ఉత్తర్వులు జారీ చేసినట్లుగా తెలుస్తున్నది. ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం అయితే గతంలో అంటే గత ప్రభుత్వానికి దక్కాల్సిన ఈ రెండే mlc పదవులు అది రాజకీయ అంశాలతో ముడిపడి ఉన్న కారణంగా గవర్నర్ తమిళసై అందుకు ఒప్పుకోకపోగా దానికి బ్రేకు విధించిన నేపథ్యంలో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ఆ రెండు ఎమ్మెల్సీలు కలిసి వచ్చినట్లయింది. అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీలకు అంటే ఇప్పుడు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నికైన వారు ఇద్దరికి మంత్రి పదవులు దక్కుతాయని చెప్పేసి కూడా ఒక ప్రచారం అయితే కొనసాగుతున్నది. ప్రొఫెసర్ కోదండరామ్కి అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న దాని ప్రకారం అయితే ఉన్నత విద్యాశాఖ ఇస్తారు అని చెప్పేసి కూడా ఒక ప్రచారం అయితే కొనసాగుతున్నది. ఈ క్రమంలో మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పార్టీకి అయితే ఇది ఒక చెంపపెట్టు లాంటిదని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ ఇక్కడ మాత్రం ఎమ్మెల్సీలుగా మాత్రం ఈ ఇద్దరి ఎంపిక పట్ల ఎంపికను చూస్తే మాత్రం ఖచ్చితంగా అంటే ఎట్టి పరిస్థితులలో ఒక ముస్లిం మైనారిటీ అంటే ఇప్పటి వరకైతే మంత్రివర్గంలో కానీ congress పార్టీలో ఎన్నికైన ఎమ్మెల్యేలలో ఎవరు ముస్లిం మైనార్టీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఒక సియాసత్ పత్రిక ఎడిటర్ను కూడా తీసుకొచ్చి ఆ కోటాను భర్తీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడైతే ఎమ్మెల్సీగా సియాసత్ ఎడిటర్ని అయితే ఎమ్మెల్సీగా ఎంపిక చేశారు. సో అంటే ఇప్పటికైతే గవర్నర్ కోటాలో ఉన్న రెండు ఎమ్మెల్సీలు అయితే ఇప్పటికే హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఈ ఇద్దరిని ఎంపిక చేసినట్లుగా అంటే ప్రతిపాదించగా, అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన నేపథ్యంలో తాజాగా ఇవాళ గవర్నర్ ఆమోదించినట్లుగా తెలుస్తున్నది. అయితే ఇది గవర్నర్ రాజ్భవన్ నుంచి ఒక ప్రకటన వెలువడేంత వరకు అయితే ఇది గోప్యంగానే ఉంచుతారా, లేకపోతే ఉత్తర్వులు జారీ చేసేంత వరకు కూడా మరి ఇది అనౌన్స్ చేస్తారా చేయరా అనేది కూడా తెలియని పరిస్థితి. కానీ ఏది ఏమైనా కానీ ఈ ఇద్దరి పేర్లు ఖరారైనట్లుగా మనకు సమాచారం.